ఇంకా కాలేదండి. మీ బిడ్డల మేము స్వామి భక్తులు, మనం అందరూ కూడా స్వామి బిడ్డలు. అలాగా ఆంజనేయ స్వామి ఆ భీమసేనుడు స్తోత్ర పాఠాలు వేస్తుంటే అలా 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 పైకి విశ్వరూపధరుడైనాడు. విశ్వరూపధరుడైతే ఆ పాదాలను తన కన్నీళ్లతో కడిగాట భీమసేనుల వారు. కన్నీళ్లతో కడిగి అలాగే పట్టుకున్నాడు మహాత్మా. ఓ అగ్రజ, ఏమి నా భాగ్యము, మిమ్మల్ని కన్నులారా చూసి ధన్యుడమైతే దేవా. ఓ మహానుభావ, అంజనేయుతనయా, ఓ సోదరా అంటూ అలాగే కాళ్ళపై కన్నీరుతో పాదాలు కడిగాడు, లేవదీశాడు, యథారూపాన్ని పొందాడు ఆంజనేయ స్వామి. ఆకాశంలో పెరిగాడు, యథారూపం పొంది భీముని ఆలింగనం చేసుకున్నట్ట. ఆలింగనం చేసుకొని, నాయన భీమా, నేను ఎంతవరకు తీసుకురావడం కారణం ఏమిటో తెలుసా? నువ్వు గర్వపడ్డావయ్యా, నాకు మించా అనుకున్నావు, తప్పు. ఎవరికెవరు, ఎవరి గొప్పతనం ఏమిటి? పరమాత్మ నడిపించాలి. ఆయన నడిపించేటటువంటి బొమ్మలం పావులం, మనం ఆడించేటటువంటి ఆట బొమ్మలం మనం. మనమేమిటి, మనం ఎంత, మన పరిస్థితి ఏమిటి? ఒక్కసారి ఆలోచించావా భీమా? నీ గర్వాన్ని అణచాలని నా సోదరుడు ఒకే అంశతో, వారు అంశతో పుట్టిన వాళ్ళ మేమిద్దరం. నా తమ్ముడికి ఇంత గర్వం ఎందుకు అనుకున్నాను, అందుకే నీ గర్వభంగం చేయటానికి ఇంత పని చేశాను నాయన. సోదర భీమసేన, ఇంకెప్పుడు ఇలాంటి పని చెయ్యకు అన్నాడు. ఆహా, మహాత్మా ఆంజనేయ, వీరాంజనేయ, రామాంజనేయ, సీతాంజనేయ, ఇక నేను ఎప్పుడు అలాంటి పని చెయ్యనయ్యా అన్నాడు. అలా చేశారు. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో నాకు తెలుసు, జాగ్రత్త. 8,000 మంది యక్షులు రాక్షసులు కాపలా ఉన్నారు ఆ సౌగంధిక వనానికి. ఎలా వెళ్తావు జాగ్రత్త, మీరుండగా నాకేమి భయం సోదరా అన్నాడు భీముడు. అయినా నువ్వు వెళతావు సరే, వాళ్ళని జయిస్తావు. లోపలికి వెళ్ళిన తర్వాత గంధర్వ కాంతలు అందగత్తెలున్నారు, అందమైన వాళ్ళు. నువ్వు అలా గనక జాగ్రత్త పడితేనే నీ మనస్సు ఏదైనా తెలిస్తే జయ వీరాంజనేయ అను, నేను తోడుంటా, నీకేం భయం లేదన్నాడు స్వామి. అలాగే అగ్రజ అన్నారు అనుకుని అలా స్వామి వద్ద ఆశీస్సులు పొందారు భీమసేనుడు. ఏ భయం వస్తే జయ వీరాంజనేయ అనుకో, నేనున్నా నీ ప్రక్కన అన్నారు స్వామి వారు. అలా.